వాస్తవానికి దగ్గరగా సర్వే ఫలితాలు ఉంటాయని పేరున్న naganna survey కూడా Andhra pradesh లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఓట్ షేర్ ఎంత మేరకు ఉంటుంది అన్న దానిపైన సర్వే నిర్వహించింది. ఆ సర్వే ఫలితాల్ని naganna survey సంస్థ వెల్లడించింది. మొత్తం 175 నియోజకవర్గాలను వీరు సర్వే చేశారు. ఒక్క నియోజకవర్గం నుంచి 600 శాంపిల్స్, అంటే మొత్తం 1,05,000 శాంపిల్స్ని సేకరించి మరీ చేశారు. పలు అంశాల ఆధారంగా పలు ప్రశ్నలు సంధిస్తూ ఓటర్ల నుంచి ప్రభుత్వ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ప్రతిపక్షాల తీరు ఎలా ఉంది అన్న దానిపైన వివరాలు రాబట్టే ప్రయత్నం కూడా చేసింది. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పనితీరు ఎలా ఉంది అన్నదానికి 49.90% మంది చాలా బాగుందని చెప్పారు. యావరేజ్ ఒక రకంగా మధ్యస్థంగా ఉంది అన్న వాళ్ళు 26.26% మంది ఉన్నారు. చాలా బాగలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనితీరు బాగోలేదు అన్నవారు 24%గా ఉన్నట్టు ఈ సర్వే చెబుతోంది. రాబోయే ఎన్నికల్లో ఏ అంశం ఆధారంగా ఓట్లు వేస్తారు అన్న ప్రశ్న కూడా ఆసక్తికరమైన వివరాలు వెల్లడయ్యాయి. ముఖ్యమంత్రి క్యాండిడేట్ను చూసి ఎక్కువ మంది ఓటు వేయడానికి ఇష్టపడుతున్నారు. ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరు అన్న దాన్ని బట్టి ఓటు వేస్తామని 37.60% మంది చెప్పారు. ఎమ్మెల్యే క్యాండిడేట్ను బట్టి ఓటు వేస్తామన్న వారి సంఖ్య 14.20% ఉంది. డెవలప్మెంట్ అంశం పైన 19.90% మంది డెవలప్మెంట్ ఆధారంగా ఓటు వేస్తామని చెప్తూ ఉన్నారు. క్యాస్ట్ ఆధారంగా కూడా 10.80% మంది ఓట్లు వేయబోతున్నారు. పార్టీని బట్టి ఓట్లు వేసేవారి శాతం 15.40%గా ఉంది. ఇక నెక్స్ట్ ముఖ్యమంత్రిగా మీరు ఎవరుండాలని కోరుకుంటున్నారు అన్న ప్రశ్నకు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి పేరునే చెప్పినట్టు ఈ సర్వే చెబుతోంది. జగన్మోహన్ రెడ్డి తదుపరి ముఖ్యమంత్రిగా ఉండాలి అన్న వారి సంఖ్య 51.24%గా ఉంది. హైయెస్ట్ 50% దాటింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి అనుకుంటున్న వారి సంఖ్య. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలంటూ 37.12% మంది కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అన్న వారి సంఖ్య 6.08%గా ఉంది. నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అన్నవారి సంఖ్య కేవలం 1.07%గానే ఉంది. వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనేవారి సంఖ్య 1.84%గా ఉంది. ఓట్ షేర్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49 నుంచి 51% ఓటింగ్ దక్కుతుందని naganna survey చెబుతోంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి 45 నుంచి 46% ఓట్లు దక్కే అవకాశం ఉందని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి కేవలం 0.8 నుంచి 1% ఓటు మాత్రమే రావచ్చు అని ఈ సర్వే అంచనా వేస్తోంది. ఇతరులకు 2.5 నుంచి 3.5 వరకు ఓటు శాతం దక్కవచ్చని చెబుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమ ప్రాంతంలో 52 నుంచి 54% ఓటింగ్ దక్కుతుందని కూడా ఈ సర్వే చెబుతోంది. ఉత్తరాంధ్ర కోస్టల్లో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49 నుంచి 51%, అంటే ఎక్కడా కూడా 50%కి తగ్గుతున్నట్టుగా లేదు. అదే ఇక ఈ కూటమి పరిస్థితుల్లో చూస్తే జనసేన పోటీ చేస్తున్న స్థానాల్లో 41 నుంచి 42% ఓటింగ్ వస్తుందని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాల్లో 45 నుంచి 46% ఓటింగ్ ఆ కూటమికి దక్కుతుంది. బీజేపీ పోటీ చేసే స్థానాల్లో మాత్రం ఓటింగ్ దారుణంగా పడిపోయే అవకాశం ఉంది కూటమికి. దీన్ని బట్టి 39 నుంచి 40% ఓటింగ్ మాత్రమే బీజేపీ అభ్యర్థులు పోటీ చేసే చోట వస్తుందని naganna survey చెబుతోంది. అంటే జనసేన బీజేపీ పోటీ చేస్తున్న చోట కూటమికి ఓట్ల శాతం తగ్గుతోంది. తెలుగుదేశం పోటీ చేసే స్థానాల్లో మాత్రమే 45 నుంచి 46% ఓటింగ్ దక్కుతుందని కూడా ఈ సర్వే చెబుతోంది. ఓవరాల్గా చూస్తే 103 స్థానాలు ysr congress party గెలుచుకునే అవకాశం ఉంది. కూటమి 39 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. టఫ్ ఫైట్ 33 స్థానాల్లో ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. ఆ టఫ్ ఫైట్ ఉన్న 33 స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 20 నుండి 25 స్థానాలు ఎడ్జ్ ఉంది. అంటే ysr Congress పార్టీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక పార్లమెంట్ స్థానాలు చూస్తే ysr congress party 20 నుంచి 21 పార్లమెంట్ స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే చెబుతోంది. కూటమి కేవలం 4 నుంచి 5 స్థానాల్లో విజయం సాధించవచ్చు అని సర్వే సంస్థ చెబుతూ ఉంది. సో ఓవరాల్గా టఫ్ ఫైట్తో ఉన్న స్థానాలు కూడా కలుపుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 120 నుంచి 130 అసెంబ్లీ స్థానాలు దక్కే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. 20 నుంచి 21 లోక్సభ స్థానాలు రాబోతున్నాయి. అయితే జనసేన బీజేపీ మొత్తం 31 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. కూటమిలో భాగంగా జనసేన 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాలు తీసుకుంది. సో ఈ మొత్తం 31 అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళు గెలిచే అవకాశం కేవలం 4 నుంచి 6 స్థానాల్లో మాత్రమే ఉంది అని కూడా ఈ సర్వే చెబుతుంది. అంటే బీజేపీ జనసేన తీసుకున్న స్థానాల్లో కూటమి అత్యంత దారుణంగా పర్ఫార్మెన్స్ ఇవ్వబోతోందని కూడా ఈ సర్వే చెబుతోంది.